Hi, hello, welcome to GRTV Health channel. మీ కళ్ళే చెబుతాయి మీ ఆరోగ్యం. వైద్య రంగంలో సరికొత్త ఆవిష్కరణ. సాధారణ కంటి పరీక్షతో ఒక వ్యక్తికి గుండె జబ్బులు వచ్చే ప్రమాదాన్ని, వారి శరీరం ఎంత వేగంగా వృద్ధాప్యం చెందుతుందో అంచనా వేయొచ్చని కెనడా పరిశోధకులు తమ తాజా అధ్యయనంలో కనుగొన్నారు. కంటిలోని రెటీనాలో ఉండే సూక్ష్మ రక్త కణాలను స్కాన్ చేయడం ద్వారా శరీరంలోని మొత్తం రక్త ప్రసరణ వ్యవస్థ ఆరోగ్యాన్ని, జీవ సంబంధమైన వృద్ధాప్య స్థితిని తెలుసుకోవచ్చని ఈ పరిశోధన తేల్చింది. ఈ అధ్యయన వివరాలు సైన్స్ అడ్వాన్సెస్ అనే జర్నల్లో ప్రచురితమైంది. మెక్ మాస్టర్ యూనివర్సిటీకి చెందిన అసోసియేట్ ప్రొఫెసర్ మేరీ ఫిగర్ మాట్లాడుతూ, శరీరంలోని రక్త ప్రసరణ వ్యవస్థను బయట నుంచి నేరుగా చూసేందుకు కళ్ళు ఒక ప్రత్యేకమైన సులువైన మార్గాన్ని అందిస్తాయి. రెటీనాలోని రక్తనాళాల్లో వచ్చే మార్పులు శరీరంలోని ఇతర చిన్న రక్తనాళాల్లో జరిగే మార్పులను ప్రతిబింబిస్తాయని వివరించారు. ఈ అధ్యయనం కోసం పరిశోధక బృందం 74,000 మందికి పైగా వ్యక్తుల రెటీనా స్కాన్ చేసి జన్యుపరమైన డేటా, రక్త నమూనాలను విశ్లేషించింది. రెటీనాలో తక్కువ శాఖలో సరళంగా ఉండే రక్తనాళాలు మిగిలిన వ్యక్తుల్లో ఉండే సంబంధిత వ్యాధుల ప్రమాదం ఎక్కువగా ఉన్నట్లు, వారిలో వృద్ధాప్య ఛాయలు కూడా వేగంగా కనిపిస్తున్నట్లు గుర్తించారు. ప్రస్తుతం గుండె జబ్బులు, స్ట్రోక్, డిమెన్షియా వంటి వయస్సు సంబంధిత వ్యాధులను నిర్ధారించడానికి అనేక రకాల పరీక్షలు అవసరమవుతున్నాయి. భవిష్యత్తులో కేవలం ఒక రెటీనా స్కాన్తోనే ఈ ముప్పును సులభంగా, వేగంగా అంచనా వేయొచ్చని పరిశోధకులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ విధానం పూర్తి స్థాయిలో అందుబాటులోకి రావడానికి మరింత పరిశోధన అవసరమని వారు స్పష్టం చేశారు. ఈ పరిశోధనలో భాగంగా రక్తంలోని బయోమార్కులను విశ్లేషించి కంటి రక్తనాళాల్లో మార్పులకు కారణమవుతున్న రెండు కీలక ప్రోటీన్లను కూడా గుర్తించారు. MMF12, IGGFC receptor IIB అనే ఈ ప్రోటీన్లు వాపు, రక్తనాళ వృద్ధాప్యానికి కారణమవుతున్నాయని తేల్చారు. వారి ఆవిష్కరణలు రక్తనాళాల వృద్ధాప్యాన్ని నెమ్మదింపజేయడానికి, గుండె జబ్బుల భారాన్ని తగ్గించడానికి, చివరికి ఆయుష్ను మెరుగుపరచడానికి కొత్త మందుల తయారీకి మార్గం చూపుతున్నాయని మేరీ ఫిగర్ తెలిపారు.